హాయ్ ఫ్రెండ్స్, నేను Ratnakumar. Welcome to my channel Ratna view. కొద్దిసేపటి క్రితమే 85th episode complete అయిపోయింది. ఈ యొక్క ఎపిసోడ్లో మొత్తానికి ఎలిమినేషన్కు సంబంధించి యష్మి గౌడ ఎలిమినేట్ అయిపోయింది. సో నాకు మాత్రం యష్మికి సంబంధించినటువంటి ఏవి అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలా ఉన్నాయి, మొత్తం తను హ్యాపీగా గడిపినవి, బాధపడ్డవి, ఏడ్చినవి, ఫైట్ చేసినవి, అరిచి కేకలు పెట్టినవి, సో అన్ని మిక్స్డ్ అప్ ఏవి అనమాట అది. సో యష్మి కూడా చెప్తుంది, అసలు నేను లోపలికి వచ్చే బయట అంటే వచ్చేటప్పుడు అసలు ఈ హౌస్లో ఏమేం చేసి వచ్చాను అని ఒక కన్ఫ్యూజన్ ఉంది నాకు. బట్ ఏవి చూసుకున్న తర్వాత ఓ నేను చాలా చేశాను అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. I'm so happy for that అని చెప్తుంది. పైగా వాళ్ళ డాడీ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఉన్నన్ని రోజులు కూడా చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండి మా డాడీనైనా హ్యాపీగా ఉంచాలి, మా పప్పానైనా సరే కొంచెం హ్యాపీగా ఉంచాలి అన్న ఉద్దేశంతోనే ఉన్నన్ని రోజులు వాళ్ళు పేరెంట్స్ వెళ్ళిపోయిన తర్వాత నేను అట్లనే ఉన్నాను అనే విషయాన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అయితే సో యష్మికి నిన్న స్నేక్లు ఎక్కువ వచ్చినటువంటి ఇద్దరు కంటెస్టెంట్లు ఉన్నారు కదా, నిఖిల్, గౌతమ్, వీళ్ళిద్దరికీ కూడా ఒక బిగ్ బాంబ్ అనేది ఉంటుంది అనే విషయాన్ని నిన్ననే లీక్ చేశారు. నిన్ననే ఆ విషయం గురించి చెప్పడం జరిగింది. ఇంతకీ బిగ్ బాంబ్ ఏమిస్తారా ఏమిస్తారా అని చెప్పారనుకుంటే మొత్తానికి ఆ బిగ్ బాంబుని తీసుకెళ్లి యష్మి చేతిలో పెట్టారు. ఇద్దరు కంటెస్టెంట్లలో నుంచి ఒకళ్ళని డైరెక్ట్గా నామినేట్ చేయాలి, అది ఎవరిని నామినేట్ చేయాలి అనేది ఇక యష్మి చేతిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఆల్రెడీ యష్మి తన ఫ్రెండ్స్ ఎవరు ఎనిమి ఎవరు అనేది కూడా కన్ఫర్మ్ చేసేస్తుంది. బట్ ఇప్పుడు సెలెక్ట్ చేసుకునే ప్రాసెస్లో వీళ్ళిద్దరిలో నుంచి ఎవరిని డైరెక్ట్గా నామినేట్ చేయాలనుకుంటున్నప్పుడు తను ఒక సింపుల్ ఎస్కేపింగ్ రీజన్ ఒకటి చెప్తుంది. ఏంటి అంటే నిఖిల్ ఆల్రెడీ ఈ వీకు నామినేషన్స్ నుంచి బయటపడ్డాడు కాబట్టి, నామినేషన్స్లో ఉండి నామినేషన్ని క్రాస్ చేశాడు కాబట్టి ఈ వీక్ గౌతమ్ లేడు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీకు డైరెక్ట్గా గౌతమ్ నామినేషన్స్లో ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను అని తనకి ఆ బిగ్ బాంబ్ అనేది తన మీద విసురుతుంది. సో యష్మి ఇచ్చినటువంటి ఆ బిగ్ బాంబుతో ఒక ఓటు అంటే నామినేషన్స్లో ఒక ఓటు అనేది గౌతమ్కి ఉంటుంది. అంటే డైరెక్ట్గా నామినేట్ అయినట్టు కాదు, ఒక ఓటు వస్తుంది అంతే. అంతకంటే ఎక్కువ ఓట్లు ఉంటే మాత్రం మిగతా వాళ్ళు నామినేషన్స్లో ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి, గౌతమ్ నామినేషన్స్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నాగార్జున గారు ఏం చెప్పారంటే ఒక ఓటు వచ్చింది నామినేషన్స్లో నీకు అనే విషయమే మెన్షన్ చేశారు. ఎస్, ఇక ఫ్రెండ్స్ అండ్ ఎనిమీస్ని సెలెక్ట్ చేసుకోవాలన్నప్పుడు ఫ్రెండ్స్గా మనం ఏమాత్రం డౌట్ లేదు, అందరికీ ఎక్స్పెక్టెడే. కాకపోతే ఈ వీక్ కొంచెం రకరకాలుగా బిహేవ్ చేస్తుంది కదా, మళ్ళీ ఏమన్నా మార్చుతుందేమో ఆ పేర్లు అనుకున్నాం, కానీ ఏ మాత్రం చేంజెస్ లేవు. ప్రేరణ, విష్ణుప్రియ, నిఖిల్, పృథ్వీ ఈ నలుగురు తమ ఫ్రెండ్స్ అనే విషయాన్ని మెన్షన్ చేస్తూ కూడా వాళ్ళు ఎందుకు ఫ్రెండ్స్ అనే విధాన్ని కూడా ఒక క్లారిటీ ఇస్తుంది. బట్ ఎనిమీస్గా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుందని ఒక సస్పెన్స్ అయితే ఉండేది, ఎవరిని పేర్లు సెలెక్ట్ చేస్తుందా అని. ఆబ్వియస్లీ గౌతమ్ ఖచ్చితంగా మనం ఎస్టిమేట్ చేస్తాం, కానీ రోహిణి అవినాష్ పేర్లు తీసుకుంటుందని అనుకోలేదు, బట్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. బట్ వాళ్ళకి చెప్పినటువంటి రీజన్స్ కూడా చాలా సింపుల్ రీజన్స్ చెప్పింది. అంటే ఎవరిని ముప్పించకుండా గౌతమ్కేమో నువ్వు ఇండివిజువల్గా ఉంటున్నావు, ఇండివిజువల్గా కాదు అందరితో ఉండు, అందరితో ఉంటే ఇంకా బాగుంటుంది, నేను అలా చూడాలనుకుంటున్నానని ఒక విషయాన్ని చెప్తుంది. ఇక అవినాష్ విషయానికి వచ్చినప్పటికీ నువ్వు కామెడీ బాగా చేస్తావు, నువ్వు నాకు ఎనిమివి కాదు, చాలా ఫ్రెండ్వి, చాలా జోవియల్గా ఉంటున్నావు, చాలా హ్యాపీగా ఉంచుతున్నావు నన్ను అని చెప్తూనే తనని ఎనిమీస్ లిస్ట్లో పెట్టి నీ ఇండివిజువాలిటీ చూపించు, అంటే నువ్వేంటనేది కనిపించట్లేదు, నువ్వేంటనేది చూపించు అనే విషయం గురించి మెన్షన్ చేస్తుంది. సేమ్ ఇదే రీజన్ని రోహిణికి కూడా ఇస్తుంది. సో ఇక ఎనిమీస్ని సెలెక్ట్ చేసుకుని కూడా ఒక సేఫ్గా మనసులో ఏ ఇంటెన్షన్స్ ఉన్నా సరే వాళ్ళ మీద కోపడకుండా తనదైన శైలికి విభిన్నంగా ఇంకా పోయేటప్పుడు వీళ్ళ మీద ఎందుకు ఇవన్నీ చెప్పుకోవటం, ఎలాగూ బోర్డులో పేర్లు పెట్టేశాం కాబట్టి సింపుల్గా స్మైలీ రీజన్స్ ఇచ్చేసుకుంటే అయిపోద్దన్న ఉద్దేశంతోనే ఈ రీజన్స్ చెప్పిందన్న ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. సో మొత్తానికి యష్మి విసిరినటువంటి బిగ్ బాంబుతో నామినేషన్స్లో ఒక ఓటు అనేది డైరెక్ట్గా పడిపోయింది గౌతమ్కి. సో ఇది ఈ ఎపిసోడ్లో హైలైట్ ఏమన్నా ఉంది అంటే ఇదే హైలైట్స్. ఇక ప్రోమో కూడా చూపించారు, రేపు జరగబోయేటటువంటి నామినేషన్స్కు సంబంధించినటువంటి ప్రోమో వచ్చింది. ఈ ప్రోమో మాత్రం అసలు నాకు ఏకంగా ఈ ప్రోమో చూసినప్పుడు అసలు ఏమనిపించిందంటే, ఏ షేర్ఖాన్ ఒక్కొక్కరిని కాదు 100 మందిని ఒకేసారి పంపించు, నువ్వెంత నువ్వెంత అని చెప్పని మొత్తం సినిమాటిక్ డైలాగ్స్ అన్ని కూడా నబీల్ వర్సెస్ గౌతమ్ మధ్య జరిగినటువంటి నామినేషన్ ప్రాసెస్లోనే కనిపించింది నాకు. సో నామినేషన్స్లో వాళ్ళు స్టార్టింగే బిగ్ బాస్ చెప్తాడు, మీరు ఎవరినైతే ఫైనలిస్టులుగా చూడాలనుకోవట్లేదో, ఎవరికైతే అర్హత లేదనుకుంటున్నారో ఆ ఇద్దరు కంటెస్టెంట్లను సరైన రీజన్స్ చెప్పి నామినేట్ చేయండి అని చెప్పినప్పుడు ఫస్ట్ నబీల్ అంటాడు, నాకు కూడా నువ్వు నామినేషన్స్లో ఫైర్ చూపిస్తున్నావు కానీ గేమ్లో చూపించటం లేదు. అంటే దీనికంటే ముందు గౌతమ్ అని ఉంటాడు, ఖచ్చితంగా అది మనకి ప్రోమోలో తెలియట్లేదు కానీ బట్ దీనికి కంటిన్యూషన్గా ఉంది అది. నబీల్ నువ్వు గేమ్లో అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నావు, గేమ్లో ఫైర్ అనేది తగ్గిపోయింది, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నావు, అందరితో మంచిగా ఉండాలనుకున్నటువంటి ఆ ఉద్దేశంతోనే చాలా సేఫ్ ప్లే చేస్తున్నావు, నీ గేమ్లో మొదట్లో ఉన్నటువంటి ఫైర్ అనేది లేదు అని గౌతమ్ అన్న తరువాత నబీల్ కూడా మాట్లాడుతూ, నాకు కూడా నువ్వు నామినేషన్స్లో ఫైర్ చూపిస్తున్నావు కానీ గేమ్లో ఫైర్ చూపించటం లేదు అని అంటాడు. వెంటనే గౌతమ్ అంటాడు, నాలో ఫైర్ ఉంది, గ్రాములు కిలోలు కాదు టన్నుల్లో చూపిస్తా, టన్నుల్లో ఉంది నాలో ఫైర్, అసలు మామూలే కాదు అంతా. ఇక ఒక రకం మగధీర సినిమాని చూపించేశారు ఇద్దరు కలిసి. తర్వాత మళ్ళీ నబీల్ అంటాడు, నీలో నాకు పాయింట్ కనిపించింది కాబట్టి రుబాబ్సే చెప్తున్నా అని చెప్పని అంటాడు. గౌతమ్ అని అంటాడు వెంటనే, రుబాబ్సే నేను కూడా చెప్తున్నా, నువ్వు జెన్యున్ కాదు. సో ఇది మొత్తానికి అంటే నబీల్ యొక్క పర్సనాలిటీని బయటికి తెలియజేసే ప్రయత్నం గౌతమ్ చేశాడు. గౌతమ్ కరెక్ట్ కాదు అన్న విషయాన్ని నబీల్ పోర్ట్రే చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరి మధ్య ఒక డి అంటే డి అనేటువంటి ఒక ఫైట్ అనేది మాత్రం నామినేషన్స్ లో చూడబోతున్నాం. అయితే ఇక్కడ ఈ నామినేషన్స్ కు దారి తీసినటువంటి విషయాల్లో ఇవాళ జరిగినటువంటి ఎపిసోడ్లోని ఒక చిన్న సీన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది అనేది మాత్రం నాకు పక్కాగా అనిపిస్తోంది. ఎందుకు అంటే మీకు ఒకసారి చూపిస్తాను. ఏదైతే కంప్లైంట్స్ టాస్క్ ఉంటుంది కదా, ఇవాళ జరిగింది, బెలూన్స్ తల మీద పెట్టుకొని పొడిచే టాస్క్ ఉంటుంది కదా, అందులో ఎవరికి ఎవరికి కంప్లైంట్ ఏంటన్నప్పుడు గౌతము అంటే గౌతమ్కి నబీల్కి ఒక స్లిప్ వస్తుంది కదా, అందులో ఏముంటుందంటే ఒక్కో వారం ఒక్కరితో ఒక్కోలా ప్రవర్తిస్తున్నావు, ఇంట్లో పెద్ద విషయాలన్నింటినీ వదిలేసి నిన్ను ప్రశ్నించిన వారిని మాత్రమే టార్గెట్ చేస్తున్నావు, నీకు వ్యతిరేకంగా ఆడిన వారిపై ప్రతీకారం తీర్చుకుంటున్నావు. ఇది నబీల్కి గౌతమ్ చేస్తాడు కంప్లైంట్. అంటే నబీల్ మీద గౌతమ్ చెప్పినటువంటి విషయం ఇది. సో దీన్ని పక్కగా కూడా నబీల్ ఐడెంటిఫై చేస్తాడు. అది 100కి 100% తను రెండు కంప్లైంట్స్ని కూడా కనిపెడతాడు కదా, అందులో గౌతము ఇదే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. సో ఒక్కో వారం ఒక్కొక్కరితో ఒక్కోలా ప్రవర్తిస్తున్నాం అంటే ఇదంతా కూడా టోటల్లీ నబీల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనే విషయాన్ని బయటికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే కంప్లైంట్ లెటర్లోనే ఇది పెడతాడు గౌతమ్. ఇంట్లో అంటే పెద్ద విషయాలన్నీ వదిలేసి నిన్ను ప్రశ్నించిన వారిని మాత్రం టార్గెట్ చేస్తున్నావు. ఇక్కడ విషయం ఏంది అంటే నువ్వు ఎవరైతే ఈ గ్రూప్ బ్యాచ్ ఉందో వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ని పట్టించుకోకుండా చాలా సేఫ్గా నిన్ను ఎవరైతే అబ్జెక్ట్ చేస్తారో, నిన్ను ఎవరైతే క్వశ్చన్ చేస్తుంటారో వాళ్ళనే టార్గెట్ చేస్తూ ఉంటావు. ఒకవేళ నీకు ఎవరైనా గేమ్ వ్యతిరేకంగా ఆడితే వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటున్నావు, మంచి చెడులతో సంబంధం లేకుండా అనే విషయాన్ని కంప్లైంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇదే విషయము నామినేషన్స్ వరకు కూడా దారి తీసినట్లు చాలా క్లియర్గా కనిపిస్తుంది వీళ్ళిద్దరూ ఫైట్ చేసుకున్నటువంటి విధానం చూస్తే. ఎస్, వీళ్ళ ఫైటింగ్లో ఎవరి వాదన కరెక్ట్ అయి ఉండొచ్చు అనేది ఖచ్చితంగా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక నెక్స్ట్ అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్, prudwi vs avinash. అవినాష్ని ఒక మాట అంటాడు, లక్కుతో పృథ్వీ అవినాష్ని నామినేట్ చేసుకుంటూ అన్నటువంటి మాట ఏంటంటే, లక్కుతో ఈ హౌస్లో గెలిచే వాళ్ళు హౌస్లో ఉండటం అంటే లక్కుతో గెలిచే వాళ్ళు ఈ హౌస్లో ఉండటం నాకు ఇష్టం లేదు అని అంటే వెంటనే తొడగొట్టే సీన్ చూపిస్తారు అవినాష్కు సంబంధించి. సో మొత్తానికి వీళ్ళ మధ్య కూడా అంటే పృథ్వీ ఏమో అంటే ఇక్కడ అవినాష్కు సంబంధించి పృథ్వీ గురించి మాట్లాడినటువంటి మాటలు ఉంటాయి కదా, అవినాష్ పృథ్వీ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి నిన్న వీకెండ్ ఎపిసోడ్లో కూడా నాగార్జున గారు మాట్లాడతారు. ఏంటి అవినాష్ ఎట్లా వస్తున్నాడు ఏంటి అని చెప్పని 11 వారాలు ఎట్లా సర్వైవ్ అవుతున్నారు అసలు ఇట్లాంటి వాళ్ళు అనే విషయం కూడా మాట్లాడావు కదా అని చెప్పనంటే, అప్పుడు ఎస్ నేనే అన్నాను సార్, పృథ్వీ మీదకి వెళ్తూ ఉంటాడు, ఏదో రౌడీలా బిహేవ్ చేస్తుంటాడు, బూతులు మాట్లాడుతుంటాడు, అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటాడు, మీద మీదకి వెళ్ళిపోతుంటాడు, ఏదో కొట్టడానికి వెళ్ళేలాగా, కొంచెం అసలు ఏమాత్రం రెస్పెక్ట్ ఉండదు. సో ఇలాంటి వ్యక్తుల్ని అసలు ఆడియన్స్ ఎట్లా ఉంచుతున్నాడు, అసలు ఈ బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి తను మాట్లాడినటువంటి మాటల్ని తనే నాగార్జున గారికి కూడా చెప్పేస్తారు. కాబట్టి ఈ పాయింట్స్ని బట్టి రేపొద్దున వీళ్ళిద్దరు కూడా నామినేట్ చేసుకోబోతున్నారు అనే విషయం చాలా క్లియర్గా ఉంది. సో ఇక అవినాష్ ఈ విషయం అన్నాడు కాబట్టి ఇప్పుడు అవినాష్ని కౌంటర్ చేస్తూ నువ్వు లక్కుతో నెట్టుకొచ్చేస్తున్నావు, నువ్వు ఫస్ట్ వీక్ నామినేషన్స్లోకి వచ్చేసినప్పుడే అప్పుడే ఎలిమినేట్ అయిపోయినావు, జస్ట్ ఆ షీల్డ్ ద్వారా గెలిచేసావు, ఎవిక్షన్ షీల్డ్ ద్వారా గెలిచేసావు, హౌస్లో ఉన్నావు అనే విషయాన్ని పృథ్వీ అవినాష్కు చెప్పడం, అవినాష్ పృథ్వీ ప్రవర్తనని ఖండించడం, సో ఈ విషయాలన్నీ కూడా వీళ్ళిద్దరు నామినేషన్కి దారి తీసినాయి అనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎస్, ఆబ్వియస్లీ ఈ ప్రోమోకు సంబంధించి అంటే రేపొద్దున జరగబోయేటటువంటి యొక్క నామినేషన్ ప్రాసెస్ కూడా చాలా హాట్గా ఉండబోతుంది అనేది కూడా ఖచ్చితంగా ఈ ప్రోమో చూస్తే అర్థమవుతుంది. సో మరి మీకు ఎట్లా అనిపించింది ప్రోమో ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. గౌతమ్ మీద పడినటువంటి బిగ్ బాంబ్ తర్వాత తను నామినేషన్స్లోకి వెళ్ళే అవకాశం ఉందా లేదా? నెక్స్ట్ నాకు తెలిసి ఆల్మోస్ట్ ఈసారి గౌతమ్ నామినేషన్స్లో ఉంటాడని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీక్ జరిగినటువంటి పరిణామాలన్నింటిని దృష్టిలో పెట్టుకుంటే మళ్ళీ ఉండొచ్చు. ఇక సింపుల్గా ఫినిషింగ్ ఒకటి చెప్తున్నాను, టాప్ 5కి అంటే ఫైనల్కి ఎవరు అర్హులు అనుకుంటున్నారు, ఎవరిని అనర్హులు అనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా మీరు కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.